అగ్ని న్యూస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేసింది. పట్టణంలోని గాంధీ బజారు, నెహ్రూ బజార్లో శనివారం టీడీపీ నాయకులు ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ poll management cluster incharge Kandula Ramireddy, ఆయన తనయుడు కందుల రోహిత్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ కుమారుడు విఘ్నేష్ రెడ్డి, బీజేపీ నాయకులు పివి కృష్ణారావు, జనసేన నాయకులు, టీడీపీ నాయకులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కందుల నారాయణని సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని సందర్భంగా విజ్ఞప్తి చేశారు. పట్టణంలో ఆర్యవైశ్యులు ఎక్కువగా నివసించే ప్రాంతంలో తెలుగుదేశం పార్టీకి ప్రజాదరణ పుష్కలంగా కనిపించింది. ఇక్కడ ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ కొట్టి మరీ అక్కడ ఉండే వ్యక్తులను పలకరిస్తూ అభివృద్ధి కోసము, మంచి పాలన కోసం తెలుగుదేశం పార్టీని ఆదరించాలని, చంద్రబాబు నాయుడు నేతృత్వంలోనే అభివృద్ధి సాధ్యమని, మార్కాపురం పట్టణ అభివృద్ధి టీడీపీ మున్సిపల్ హయాంలోనే జరిగిందని, ప్రస్తుత పరిపాలకులు పరిపాలన గురించి పట్టించుకోలేదని చెప్పి సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఇంటింటికి వెళ్ళినప్పుడు అక్కడ మహిళలు హారతులిస్తూ బొట్టు పెట్టి మరీ స్వాగతం పలికారు. పట్టణంలోని అన్ని ప్రాంతాల్లో టీడీపీకి ప్రజాదరణ బాగుందని, దాదాపు పదివేలకు పైగా మెజార్టీ పట్టణంలోనే వస్తుందని టీడీపీ నాయకులు అంచనా వేస్తున్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని అనేక ప్రాంతాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఇంటింటి ప్రచారం ముమ్మరంగా చేయడంతో ముఖ్యంగా కందుల నారాయణ కుమారుడు విఘ్నేష్ రెడ్డి, రామిరెడ్డి కుమారుడు రోహిత్ రెడ్డిలు ఇంటింటికి వెళ్ళి నమస్కారాలు తెలియజేస్తూ ప్రచారం నిర్వహించారు. ఇక ఆర్యవైశ్య నాయకుడు వకలడ మల్లికార్జున వైశ్య సామాజిక వర్గంలో బలమైన నాయకుడిగా గుర్తింపు పొంది ఇక్కడ ఓట్లను ఏమాత్రం పక్కకు పోకుండా చూడడంలో సఫలీకృతమవుతున్న అంచనాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా ఆయన ముందు ఇంటికి వెళ్ళి అక్కడ నారాయణ రెడ్డి అన్నకు ఓట్లు వేయాలని చెప్పేసి చెప్పడము, అదేవిధంగా కీలకమైన నాయకుల్ని పిలిపించుకొని మాట్లాడము, తద్వారా పార్టీ విజయం కోసం ఇక్కడ పనిచేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. అదేవిధంగా పట్టణంలో అంటే ఇక్కడ గతంలో టీడీపీకి వైశ్య సామాజిక వర్గం చాలా ఎక్కువ ఆదరణ ఉండేది. వైసీపీ అభ్యర్థిగా అన్నా రాంబాబు పోటీ చేయడంతో కాస్త పరిస్థితులు అటు ఇటుగా ఉంటాయనే అంచనాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఆ అంచనాలను తలక్రిందులు చేస్తూ మళ్ళీ టీడీపీకే వైశ్య ఓటు బ్యాంకు ఎక్కువగా ఉండే విధంగా ఇక్కడ కందుల రామిరెడ్డి కావచ్చు, అక్కడ మల్లికార్జున కావచ్చు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నాలు ఎంతవరకు సఫలీకృతమవుతాయి అనేది ఇప్పుడే చెప్పలేకపోయినప్పటికీ సాలిడ్గా రాంబాబుకు ఓటింగ్ ఉంటుందని చెప్పేది మాత్రం కాస్త కష్టంగా ఉంది. ఇక్కడ అనేక మంది ఇంటింటికి వెళ్ళినప్పుడు అక్కడ కరాచలనం చేయడము, అక్కడ ఉన్న వాళ్ళందరూ పలకరియడము, అదేవిధంగా పార్టీకి ఆదరణ ఇచ్చామని చెప్పేసి వీళ్ళు ప్రాధాయపడడం ఇవన్నీ కూడా వర్కౌట్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. గాంధీ బజారు, నెహ్రూ బజారు అంటే ఇక్కడ ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్డులకు సంబంధించిన ఏదైతే ఏరియా ఉందో ఈ వార్డులో గతంలో టీడీపీ బలంగా ఉండేది. తాజాగా కూడా అక్కడ టీడీపీకి ఎక్కువగా ఓటు బ్యాంక్ ఉండే పరిస్థితి. పేరం బజారు, గాంధీ బజారు, ఇక్కడ పాండురంగ స్వామి వీధిలో తాళ్లపల్లి సత్యనారాయణ సంబంధించిన ఓటు బ్యాంకు ఇక్కడ నికార్సుగా పనిచేస్తుంది. వారంతా కూడా మరి వచ్చే ఎన్నికల్లో టీడీపీని ఏ విధంగా ఆదరిస్తారో వేచి చూద్దాం. Thank you for watching Agni News.